విద్యారంగాన్ని సుసంపన్నం చేయడమే కూటమి ప్రభుత్వం ప్రధాన బాధ్యతగా తీసుకుందని మంత్రి నారా లోకేష్ అన్నారు శుక్రవారంలో ఏర్పాటైన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి సంవత్సరంలోనే తల్లికి వందనం కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాం మీరు చూస్తే బాబు సూపర్ సిక్స్ ఇచ్చిన ఆరు హామీలో ప్రధానమైన హామీ తల్లికి వందనం ఈ తల్లికి వందనం ద్వారా మాంచనా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఏకంగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది విద్యార్థులు వాళ్ళ తల్లి అకౌంట్లో తల్లితండ్రుల అకౌంట్లో డిపాజిట్ చేస్తాం జరిగింది మేము కూడా దీంట్లో భాగంగా ఫస్ట్ స్టాండర్డు అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో పిల్లలు చేరిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల అకౌంట్లో కూడా నిధులు మేము జమ చేస్తాం ఒకవేళ తల్లి లేని పిల్లలు ఉంటే వాళ్ళ తండ్రి అకౌంట్లో కూడా అలాంటి గార్డియన్ అకౌంట్లో ఈ నిధులు జమ చేస్తాం జరిగింది కొన్ని ఆర్ఫనేజెస్ ఎక్కడైతే ఉన్నాయో అదొకసారి రీవాలిడేట్ చేసుకుంటున్నాం ఆ ఆర్ఫనేజెస్ అన్ని రీవాలిడేషన్ అయిపోయిన వెంటనే జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేసి ఆ ఆర్ఫనేజ్ అకౌంట్లో నేరుగా డబ్బులేస్తాం కూడా జరుగుతుంది ఇంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పారు కొన్ని డేట్స్ కూడా ప్రకటిస్తూ జరిగింది ఏ ఈ ఎంటైర్ రిడ్రసల్ మెకానిజం ఎప్పుడు చేస్తాం ఎలా చేస్తాం అని కూడా చెప్తాం జరిగింది ఇక్కడున్న ప్రజలందరూ కూడా నేను కోరేది ఒకటే అర్హులు ఎంతమంది ఉన్నా ఇచ్చేదానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఒకవేళ మీకు ఈ నిధులు ఇంకా మీ అకౌంట్లో జమ కాకపోతే అండ్ ఇంకా ప్రక్రియ జరుగుతుంది ఈరోజు రేపెల్లుండి కూడా డబ్బులు పడితే అకౌంట్లో నెక్స్ట్ వీక్ నుంచి అంటే మండే నుంచి వాళ్ళ అకౌంట్లో నిధులు జమ కాకపోతే జూన్ ఇరవై ఆరు వరకు సమయం ఇస్తున్నాం మన మిత్ర ద్వారా అంటే వాట్సాప్ ద్వారా కానివ్వండి లేంటే జీఎస్ కి వెళ్లి ఏకంగా ఏదైనా మా దగ్గర ఉన్న డేటాలో పొరపాట్లు ఏమైనా ఉంటే తెలియజేస్తే సరిదిద్దుకుని అర్హులుగా గుర్తించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఇంతే కాకుండా మీరు ఒకసారి చూస్తే ఇప్పుడు క్లాస్ టూ నుంచి క్లాస్ టెన్ వరకు మీరు చూస్తే అదేవిధంగా సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కూడా చూస్తే సుమారుగా ముప్పై లక్షల మంది బీసీ సోదరులకి తల్లికి వందనం వర్తించింది పన్నెండు లక్షల మంది ఎస్టీ సోదరులకి నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షల ఎస్టీ సోదరులకి సుమారుగా అరవై ఆరు వేల మంది మైనార్టీ సోదరులకి ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఈబీసీ సోదరులకి తల్లికి వందనం అందిస్తం జరిగింది దాదాపు ఇప్పటికీ పద్దెనిమిది పాయింట్ ఐదు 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 లక్షల తల్లి అకౌంట్లో వాళ్ళకి పాప బాబు ఒకరే ఉన్నారు కనుక వాళ్ళకి ఏకంగా పదమూడు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఇచ్చింది పద్నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది తల్లుల అకౌంట్లో ఏకంగా వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు కనుక వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం అందజేసింది దాంట్లో సుమారుగా ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది పిల్లలు కవర్ అవు జరిగింది ఏకంగా మూడు పిల్లలకన్నా ఎక్కువ ఉన్న మూడు పిల్లలున్న తల్ల సుమారుగా రెండు లక్షల పది వేల మంది ఉన్నారు అంటే ఆరు పాయింట్ మూడు రెండు లక్షల మంది పిల్లలు అక్కడ ఉన్నారు వాళ్ళకి ఏకంగా ముప్పై తొమ్మిది వేల రూపాయలు కూటమి ప్రభుత్వం అందజేస్తడం జరుగుతుంది గత ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో వాళ్ళ ఎన్నికలప్పుడు వీడియోలన్నీ కూడా చూసాం ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకి ఇస్తా అన్నారు వాళ్ళు ఇవ్వకుండా ఏకంగా నలభై రెండు లక్షల మంది పిల్లలకే ఆనాడు వాళ్ళ అమ్మఒడి ఇస్తాం జరిగింది కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత అది ఇప్పుడు అరవై ఏడు పాయింట్ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్లలకి ఈరోజు నిధులు జమ చేస్తాం జరిగింది గతంలో ఐదు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు వాళ్ళ వాళ్ళ కార్యక్రమానికి ఖర్చు పెడితే సంవత్సరానికి కూటమి ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు తల్లి అకౌంట్లో నిధులు జమ చేస్తాం జరిగింది అంటే సుమారుగా మూడు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు అదనంగా కూటమి ప్రభుత్వం అందజేస్తుంది అంటే ఐదు సంవత్సరాల్లో పదహారు వేల కోట్ల రూపాయలు అదనంగా తల్లిల అకౌంట్లో కూటమి ప్రభుత్వం నిధులు జమ చేయబోతుంది మళ్ళీ ప్రజలందరూ చెప్పేది ఒకటి ఎంతమంది పెళ్ళున్నా అంతమంది పిల్లలకు మేము ఇస్తాం అర్హులు ఎంతమంది ఉన్నా వాళ్ళకి ఈ కార్యక్రమం అందించాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది ఇప్పుడే నేను గౌరవ ఫైనాన్స్ మంత్రి గారితో కూడా కూర్చుని మేద్దరం ఇద్దరం కూర్చుని రివ్యూ చేశాము ఎక్కడెక్కడ చించిన లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా మేము రివ్యూ చేస్తాం జరిగింది కొంతమందికి ఏంటంటే బట్ రెండు శాతం మందికి ఏమైందంటే వాళ్ళ అకౌంట్ యాక్టివ్ లేక లేదు దానివల్ల నిధులు తిరిగి ప్రభుత్వానికి వచ్చినాయి ఆ తల్లులందరినీ వాళ్ళ అకౌంట్ ని యాక్టివేట్ చేసుకోమని చెప్పి వాళ్ళకి ఎస్ఎంఎస్ కూడా వెళ్తుంది ఇట్లా మీకు డబ్బులు పంపించడానికి ప్రయత్నించాము మీ అకౌంట్ ఇన్ఆక్టివ్ గా ఉందని ఎస్ఎంఎస్ పంపిస్తున్నాం వాళ్ళ బ్యాంక్ వెళ్ళి వాళ్ళ అకౌంట్ యాక్టివేట్ చేసుకున్న నిధులు నేరుగా వాళ్ళ అకౌంట్ లో పడతాయి సో మన మిత్ర ద్వారా కూడా ఇప్పుడు గ్రీవెన్స్ రేజ్ చేసానికి ఆస్కారం ఉంటుంది సో వెళ్ళాలంటే గ్రామ సచివాలయం వాట్సాప్ సచివాలయ వెళ్ళొచ్చు లేదంటే ఇంట్లో కూర్చొని వాట్సాప్ ద్వారా గ్రీవెన్స్ కూడా రేజ్ రేస్ చేసే ఆస్కారం ఇచ్చాం ప్రభుత్వ విద్యలో తల్లికి అనేది ఒక భాగం ఈరోజు అన్ని పాఠశాలలు ప్రారంభించారు మీరందరూ ఒక్కసారి ఫీల్డ్ లో చూస్తే ఎనభై శాతం మంది పిల్లలకి ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి స్కూల్ కిట్ అందిస్తాం జరిగింది మొదటి రోజే పుస్తకాలు యూనిఫామ్ బ్యాగ్స్ షూస్ సాక్స్ అన్ని మేము అందిస్తాం జరిగింది గతంలో ఎప్పుడైతే జరగలేదు మేము అందించాం ఆ ఇరవై పర్సెంట్ కూడా ఇరవై తారీఖు లోపల ఆ పిల్లలకి ఈ స్కూల్ కిట్ అందిస్తాం గతంలో ఇంటర్ పిల్లలకి స్కూల్ కిట్ అనేది తీయేశారు ఏప్రిల్ మాసంలోనే ఏ ఏ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరారు వాళ్ళకి స్కూల్ కిట్ ఏప్రిల్ మాసంలోనే కూటమి ప్రభుత్వం అందిస్తాం జరిగింది అంతేకాకుండా మేమందరం చర్చించి నాదన్ల మనోహర్ గారు నేను చర్చించి పిల్లలకి సన్న బియ్యం ఇవ్వాలి మధ్యాహ్న భోజనం పథకంలో అని నిర్ణయం తీసుకుంటాం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు మేము అది కూడా మధ్యాహ్న భోజనం పథకంలో అమలు చేస్తాం జరిగింది మూడో చాలా కీలకమైన సంస్కరణ మేము తీసుకొస్తాం జరిగింది అదేనంటే వన్ క్లాస్ వన్ టీచర్ మోడల్ ప్రాథమిక పాఠశాల అంటే ప్రైమరీ పాఠశాలలో ఒక్కసారిగా చూస్తే కూటమి ప్రభుత్వ అధికారంలో వచ్చినప్పుడు కేవలం పన్నెండు వందల పాఠశాలలు వన్ క్లాస్ వన్ టీచర్ ఉన్నాయి అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ గ్రేడ్ ఉంటే ఒకే టీచర్ ఉండేవారు సో ఒక రూమ్ లో ఒక్కొక్క మోలో ఇక్కడ ఒకటో తరగతి పిల్లలు కూర్చోబెట్టి రామ్ మోలో రెండో తరగతి పిల్లలు కూర్చోబెట్టి ఇక్కడ థర్డ్ క్లాస్ పిల్లలు కూర్చోబెట్టి ఒకే టీచర్ ముగ్గురికి పాఠాలు చెప్తారు మళ్ళీ లెర్నింగ్ అవుట్కమ్స్ ఎలా వస్తాయి అందుకే వన్ క్లాస్ వన్ టీచర్ మోడల్ మేము తీసుకొచ్చాం ఈరోజు నేను గర్వంగా చెప్పుకెళ్తున్నా తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలలు వన్ క్లాస్ వన్ టీచర్ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చి అంటే ఎయిట్ టైమ్స్ సుమారుగా సెవెన్ అండ్ హాఫ్ టైమ్స్ పెట్పించాం వన్ క్లాస్ వన్ టీచర్ అనేది మాది నినాదం అప్పుడే లర్నింగ్ అవుట్కమ్స్ అనేది బాగా వస్తుంది పన్నెండు వందల పాఠశాలల నుంచి తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలలకి ఇది తీసుకెళ్తాం జరిగింది ఇంతే కాకుండా నాలుగో కీలకమైనది మొన్న మీరు బడ్జెట్లో చూస్తే ఆర్థిక శాఖ మంత్రి గారి సహకారంతో ప్రభుత్వ పాఠశాలలు ఉచిత కరెంట్ మేము నిరసిస్తున్నాం సో అక్కడున్న హెచ్ఎం గారు కానీ ఉపాధ్యాయులు కానీ కరెంటు బిల్ గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు నేరుగా ఉచితంగా చేస్తాం జరిగింది సో ఈ నాలుగు ఎందుకంటే తల్లికి వందనం కింద ఈ నాలుగు కొట్టుకుపోతాయి అట్లా కాకుండా చాలా కీలకమైన డబ్బులు ఇస్తామే కాదు పిల్లల్ని బాగా చదివించాలన్న బాధ్యత మేము తీసుకున్నాం మీరు చూస్తే అసెంబ్లీలో నేను గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎం భారతదేశంలో ఏ రాష్ట్రం అలాంటి నిర్ణయం తీసుకున్నా మేము తీసుకున్నాం వి విల్ గ్యారంటీ ఎఫ్ఎల్ అని అది చెప్తాం చాలా తేలికైంది దానికి సంస్కరణలు తీసుకురావాలి దానికి మొత్తం సిస్టమ్ సెట్ చేయాల్సిన అవసరం ఉంది మీరు కూడా చూస్తే ఇప్పుడు టీచర్ ట్రాన్స్ఫర్స్ కూడా జరుగుతున్నాయి నేను ఆన్లైన్ మెకానిజం పెట్టాలనుకున్నా ఉపాధ్యాయులందరూ లేదు మాన్యువల్ పెడితే బాగుంటుందని కోరుతాం జరిగింది నేను మాకు అందరితో చర్చించిన తర్వాత మాన్యువల్ మెకానిజం మేము రివర్ట్ అయ్యాం దానివల్ల వాస్తవంగా ఆలస్యమైంది లేదంటే నా లక్ష్యం ఏంటంటే పిల్లలు మొదటి రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ సంవత్సరం ఉన్న టీచర్లు వాళ్ళు మొదటి రోజే వస్తారనేది లక్ష్యంగా పెట్టుకున్నాం కానీ అది సాధించలేకపోయా దానివల్ల నేను చాలా బాధపడుతున్నా అధికారులందరూ అహర్నిశలు కష్టపడుతున్నారు మండే కల్లా మొత్తం ఈ టీచర్ బదిలీలన్నీ కూడా పూర్తి చేసి ఈ మొత్తం వ్యవస్థ స్టెబిలైజ్ అవుతుంది వచ్చే సంవత్సరంలో టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కానివ్వండి లేదంటే ఇంటర్ రిజల్ట్స్ కానివ్వండి ఆల్రెడీ ఒక మార్క్ చేశాం దానికన్నా బెటర్ చేయాలని లక్ష్యంతో మొత్తం విద్యాశాఖ అహర్నిశలు కష్టపడుతుందని ప్రజలు తెలుపుకుంటూ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం గతంలో ప్రభుత్వ పాఠశాలలు గురించి నాకు తెలుసు కరెక్ట్గా డేటా లేదు ఎంతమంది పిల్లలు చదువుతున్నారో తెలియని పరిస్థితి అడుగడుగున ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది అలా కాకుండా అందరి ఆమోదంతో అద్భుతమైన సంస్కరణలు మేము తీసుకొచ్చాం దీనివల్ల మెరుగైన విద్య ప్రభుత్వ పాఠశాలలు అందించే లక్ష్యంగా మేము పెట్టుకున్నాం సో తల్లిదండ్రులు అందరం కూడా కోరుతున్నాను ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్చండి వాళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది మనం ఇతర రాష్ట్రాల ఎడ్యుకేషన్ మోడల్స్ గురించి మాట్లాడాం వన్ ఇయర్ ఇవ్వండి ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటో చూపిస్తాం మొత్తం డిపార్ట్మెంట్ కమిటెడ్గా మేము పనిచేస్తాం మీరు టెక్స్ట్ బుక్స్ చూడండి నేను ఏదైతే శాసనసభ సాక్షిగా చెప్పాను అవన్నీ మేము అమలు చేశాం మా ఎవ్వరు ఫోటోలు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మా ఎవ్వరు ఫోటోలు ఆ టెక్స్ట్ బుక్స్లో లేవు నో ఫార్వర్డ్ ఏమి లేవు బ్యాగ్ బరువు తగ్గించేదాన్ని కూడా ఏకంగా అన్ని సబ్జెక్ట్స్ కలిపి ఎప్పుడు ఏ సబ్జెక్ట్ అందించాలో అట్లా అందిస్తున్నాం సో ఎక్కువ బ్యాగ్ బరువు కూడా ఉండకూడదు అట్లా చాలా సీరియస్గా ఆలోచించి సంస్కరణలు తీసుకొచ్చాం అందుకే ప్రజలందరూ కూడా కోరుతున్నా మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని నేను ఈ సభాముఖంగా కోరుతాం జరుగుతుంది సో ఇప్పుడు మీడియా మిత్రులకైనా ప్రశ్న ఉంటే సమాధానం చెప్పడానికి సిద్ధం నేను చూశాను ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నా పైన తీవ్ర ఆరోపణ చేసింది వాళ్ళు అధికారికంగా ట్వీట్ పెట్టారు వాళ్ళకి నేను ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నా రెండు వేల రూపాయలు నా బ్యాంక్ అకౌంట్కి వచ్చింది నా జాబ్లోకి వచ్చిందని వాళ్ళు అంటున్నారు కనుక నిరూపించండి లేదంటే ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేయండి ఈ రెండు చేయకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి లీగల్ గా నేను దీనిపైన ముందరికెళ్ళాలని నిర్ణయించుకుంటాం జరిగింది ఎందుకంటే ప్రజలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి వైకాపా పార్టీ అనేది ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి నిజం చేసే ప్రయత్నించే పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్గా వాళ్ళ సొంత బాబాయ్ని వాళ్ళే చంపేసి ఏకంగా నింద మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఆనాడు వేశారు మేము ఆనాడు సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయాం కనుకనే ప్రజలు నమ్మారు కానీ ఇప్పుడు చూడండి చెల్లులే చెల్లెలు చెప్తున్నారు ఏం జరిగిందో సో అలా అబద్దాలు చెప్పి ప్రజలు నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు ఈ రెండు వేల రూపాయలు నేను ఆ ట్వీట్ని నేను చదివాను ఆ రెండు వేల రూపాయలు నా జోబుకి వచ్చిందన్నారు వాళ్ళు నిరూపించాలి లేదంటే ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి లేదంటే టు ద ఫుల్లెస్ట్ ఎక్స్టెంట్ ఆఫ్ ద లా ఐ విల్ టేక్ యాక్షన్ అగేన్స్ దమ్ రెండో విషయం వచ్చే గల వాళ్ళు యూడైస్ డేటా గురించి మాట్లాడుతున్నారు అంటే పాపం అక్కడున్న గతంలో పనిచేసిన విద్యాశాఖ మంత్రులు కనీసం బేసిక్స్ తెలీదు యూడైస్ లో అంగన్వాడీకి వెళ్తున్న ఉంటారు ఎల్కేజీకి వెళ్తున్న పిల్లలుంటారు యూకేజీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు ఈ స్కీమ్ వాళ్ళకి వర్తించదు నంబర్ వన్ నంబర్ టూ గత ప్రభుత్వం జిఈఆర్ గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో చూపించేదానికి పద్దెనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఏకంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారని వాళ్ళని ఎన్రోల్ చేస్తాం జరిగింది పక్క రాష్ట్రాల్లో చదువుతున్న పిల్లల్ని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో చదువుతున్నారని చూపిస్తాం జరిగింది విత్ ప్రూఫ్ నా దగ్గర ఉన్నాయని విద్యాశాఖ మంత్రిగా నేను వాస్తవాల దగ్గర ఉండాలి కనుక మొత్తం లిస్ట్ ఎందుకంటే ఇది డ్రాప్ బాక్స్ ఉంటుంది అంటే ఈ పాఠశాలలో ఉంటారు ఈ పాఠశాల పిల్లలు మధ్యలో ఉంటారు గాల్లో ఉంటారు పిల్లలు డ్రాప్ బాక్స్ ఉంటారు అది ఐటీలో ఈ వాళ్ళ సిస్టంలో డ్రాప్ బాక్స్ అక్కడ పెట్టి పెట్టే సార్ పిల్లలు ఎక్కడున్నారో మాకు తెలీదు మొత్తం వెరిఫై చేస్తే దొంగ లెక్కలున్నాయని తేలిని ఒక విద్యాశాఖ మంత్రికి అసలు ఎంతమంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు తెలుసుకున్నాక నాకు వంద రోజులు పెట్టిందండి వంద రోజులు పెట్టింది నాకు అధికారులు అడిగితే సార్ మాకు నంబర్ క్లారిటీ లేదు సార్ గతంలో వీళ్ళు ఎట్లా నడిపించారో నాకు అర్థం అలా విద్యాశాఖ అంటే ఏదో లెక్కలున్నాయి ఏదో నంబర్లు అని చెప్పి చేస్తాం కాదు రెండోది నిజంగానే వాళ్ళంత భావించుంటే వాళ్ళు ఎందుకు ఇవ్వలేదండి అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు ఈ రోజు మేము ఇస్తున్నాం అర్హులు ఎంతమంది ఉన్నారో వాళ్ళు ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం మొత్తం లిస్ట్ జిఎస్డబ్ల్యూఎస్ ముందర పెడతాను బయట పెడతాను లేంటే ఎవరిన రాలేదనుకుంటే మనం మిత్రకెళ్ళి ఎందుకు రాలేదో తెలుసుకోవచ్చు కరెక్ట్ చేసిన మార్గం కూడా ఇస్తున్నాం సో అర్హులు ఎంతమంది ఉన్నా ఇచ్చేదానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది